ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి పట్టభద్రులు అందరికీ నా నమస్కారం. ఉభయ గోదావరి జిల్లాలంటే ఇప్పుడు ఆరు జిల్లాలు. ఆ ఆరు జిల్లాలు ఏంటంటే East Godavari, West Godavari, doctor B R Ambedkar Konaseema జిల్లా, కాకినాడ జిల్లా, ఏలూరు జిల్లా, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈ జిల్లాల్లో ఉన్నటువంటి పట్టభద్రులందరికీ నేను ఒక విషయం తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. చాలా ముఖ్యమైన విషయం, అందరూ గమనించండి. అంటే యాక్చువల్గా నేను ప్రచారంలో తిరుగుతుంటే టీచర్లైనా కావచ్చు, నార్మల్ ప్రజలైనా కావచ్చు, నార్మల్ పట్టభద్రులైనా కావచ్చు, వాళ్ళకి మన ఈ ఎమ్మెల్సీ యొక్క ఓటింగ్ సరళిపై సరైన అవగాహన లేదు. యాక్చువల్గా ఏంటంటే కొంతమంది తిరుగుతున్నారు, వాళ్ళు ఏంటంటే ఒకటో ప్రాధాన్యత ఓటు మాత్రమే వేసి మిగతా అన్నీ వదిలేయండి అనేసి చెప్తున్నారు. సో వాళ్ళు చెప్పేది ఏంటంటే మాది ఒకటో నెంబర్ ఉంది, ఆ ఒకటో ముందు ఒకటేసేసి వదిలేయండి అనేసి అనే పద్ధతిలో ఈ ఓటింగ్ సరళి అనేది వెళ్తుంది. కానీ ఇక్కడ ఎమ్మెల్సీ ఎన్నికలు అనేవి ఒక ప్రాధాన్యత పద్ధతిలో నిర్ణయించబడతాయి. అంటే ఇప్పుడు ముప్పై ఐదు మంది నిలబడ్డారు. ఆ ముప్పై ఐదు మందికి సంబంధించి ఒకటో ప్రాధాన్యత, రెండో ప్రాధాన్యత, మూడో ప్రాధాన్యత, అలాగా ముప్పై ఐదు ప్రాధాన్యతలు ఉంటాయి. ఇది ఏంటంటే ప్రాధాన్యత బేసిస్లో లెక్కించబడుతుంది. సో దయచేసి ఎవరైనా ఒకటో ప్రాధాన్యత ఒకటేసేసి వదిలేయండి అంటే వేయకండి. మీరు దయచేసి ఒకటో ప్రాధాన్యత వేయండి, అలాగే రెండో ప్రాధాన్యత వేయండి, మీకు నచ్చినన్ని ప్రాధాన్యతలు ఎంచుకోండి. ఎంచుకుని మీ ఓటుని సరిగ్గా సక్రమంగా వినియోగించుకోండి. ఎవ ఇప్పుడు చెప్తారు చాలామంది, కానీ మనం ఎప్పుడైతే సరైన ఓటింగ్ పద్ధతిని అనుసరిస్తామో అప్పుడే మనకి ఒక నీతి నిజాయితీ గల మీరు ఎన్నుకోవాలనుకుంటున్న క్యాండిడేట్ అనే ఆయన ముందుకు వస్తాడు, అంటే గెలుస్తాడు. సో ఇక్కడ ఏంటంటే కొన్ని ప్రాబల్యాలు అవన్నీ ప్రభావితం చూపిస్తాయి. పార్టీ అవ్వచ్చు, లేకపోతే డబ్బు అవ్వచ్చు, లేకపోతే ఏదైనా అవ్వచ్చు. కానీ ఇప్పుడు కొన్ని ఒక పార్టీ ఉందనుకోండి, ఒక పార్టీకి మీరు మొదటి ప్రాధాన్యత వేసినప్పుడు మీకు తెలిసిన వ్యక్తి రెండో ప్రాధాన్యతకి ఓటు వేయొచ్చు మీరు. కానీ వాళ్ళు ఒకటో ఓటు వేసి ఆపేసి రెండో ఓటు వేయొద్దు అని చెప్తున్నారు. దయచేసి ఈ యొక్క ఓటింగ్ సరళిని తెలుసుకోండి. మీకు ముప్పై ఐదు మంది అభ్యర్థులు ఉన్నప్పుడు మీకు ముప్పై ఐదు మందికి మీకు ఇష్టమైన ప్రాధాన్యత ఇవ్వడానికి మీకు అధికారం ఉంది. సో మీరు ఆ ఆ హక్కుని యూజ్ చేసుకుని ప్రతి ఒక్కరికి మీకు ఎవరు నచ్చితే వాళ్ళు, మేబీ నేను నచ్చితే నాకు ఒకటి ఇవ్వండి, నేను నచ్చకపోతే రెండు ఇవ్వండి, లేకపోతే మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఒకటి లేకపోతే రెండు, అలా ప్రాధాన్యతల్లో మీరు ఓటు వేయండి. కానీ ఎవరైనా నాకు ఒకటో ప్రాధాన్యత మీద ఓటేసేసి వేరే ప్రాధాన్యతలకు ఇంకెవరికి వేయొద్దని చెప్తే నమ్మకండి, నమ్మకండి, వినకండి, వినండి. బట్ ఏంటంటే మనం ఓటు వేసేటప్పుడు మాత్రం ఈ ప్రాధాన్యతలన్నీ ఉపయోగించుకుంటే కనుక ఒక నీతి నీతి నిజాయితీ గల ఒక పౌరుడు మీ మిమ్మల్ని అంటే మీకు హెల్ప్ చేసే చేసే మంచి నాయకుడు బయటకు వస్తాడనేది నా అభిప్రాయం. నేను కూడా పోటీలో ఉన్నాను, అయినా కూడా ఇలా మాట్లాడడానికి రీజన్ ఏంటంటే నేను ప్రజా శ్రేయస్సు కొరకు వచ్చాను. సో ప్రజల శ్రేయస్సు నాకు ఇంపార్టెంట్. నాకు మీరు మొదటి ప్రాధాన్యత వేసినా ఓకే, ఎన్నో ప్రాధాన్యత వేసినా ఓకే, బట్ మీరు అందరూ ప్రాధాన్యత అనేది యూజ్ చేసుకోండి.